Hello friends, welcome back to my channel Pranathi vlogs. Night అదంతా క్లీన్ చేసి పెట్టాను. వడల కోసమని రాత్రి మినప్పాయలు నానబెట్టాను. ఇప్పుడు ఇది మిక్సీ పెట్టేసి ఇంట్లో పని చేసుకుంటాను. అంతలోపు ఇది నానిపోతుంది. పిండి ఈ విధంగా పట్టుకొని ఇంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇల్లంతా కసుగొట్టి మాప్ పెట్టేయాలి. స్నానం అంతా చేసుకొని పూజ చేసుకున్నాను.
ఆరిపోయింది, రెండు ఆరిపోయినాయి. మా పట్టట్లో రెండు చూసాం, అక్కడ ఎక్కువ ఉంటుంది.
దీపం కాంతులతో స్వాములు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు. వెలుగులోనే అలా చూసుకుంటూ ఉండిపోవాలనిపిస్తుంది. చూడు చూడు చూడాలి. హాయ్ హాయ్ చెప్పు ప్రణతి. హాయ్. మా ప్రణతి ఇంకా స్నానం చేయలేదు, చేయించాలి. మా పిల్లలు ఇద్దరిని కూడా రెడీ చేశాను. శ్రీహాన్ లే పైకి లే. ప్రణతి ఏడికి పోతున్నాం ఈరోజు?
యానిమల్స్
యానిమల్స్ దగ్గరకా? ఎందుకు ఎందుకు చెప్పాలి. పిండి ఒక ఒక హాఫ్ అన్ అవర్ నానాక చేత్తో తేమ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను.
ఇంకోటి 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 బై బై తింటా.
అవి బాగా వేగాక రెండు వైపులా తిప్పుకొని సరే తీసేసుకుంటున్నాను.
చట్నీ
ఇంకా ఈ విధంగా అయితే కాలాక తీసేసుకున్నాను. కాలుతున్నాయి ఉండమ్మా.
చట్నీ వేసుకుంటాను నేను.
అలాగే ఈ పిండి అంతా కూడా చేసి చూపిస్తాను.
మా వాడికి అలా చిన్న చిన్న ముక్కలు చేసిస్తే వాడే తీసుకొని తింటాడు. బాగుందా శ్రీకు? ఏముంది? తిను, బాగుందా? సూపర్ సూపర్. తినే తినేసాయి. వడలైతే చేశానండి. అలాగే పిల్లల కోసం కొన్ని స్నాక్స్ చేశాను. దోబలు, వడియాలు, గొట్టాలు.
మా ప్రణతి ఇక్కడ వాళ్ళ నాన్నకు సర్వింగులు చేస్తుంది. చట్నీ అలాగే కారప్పొడి అంతా వేస్తుంది వాళ్ళ నాన్నకి. ఎంతైనా ఆడపిల్లలు నాన్నకుట్టిలే కదా. తిన్నాక వచ్చిన సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టాను. అలాగే మా ప్రణతి బ్యాగ్ రెడీ చేస్తుంది. బాటిల్స్, స్నాక్స్, ఆమె ఫుడ్ అంతా కూడా రెడీ చేసి పెడుతుంది. మా ప్రణతి మా ప్రణతి అవసరమైతే ఏ పనైనా చేస్తుంది. అలాగే ఇద్దరు చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. మా పిల్లలు బయటకంటే వాళ్ళకు ప్రాణం వస్తుంది అసలు. వాళ్ళ నాన్నని పిలుచుకుంటా వెళ్తున్నాడు మా బుడ్డిగాడు గుండు పెట్టుకొని. నాన్న దా పోదాం దా పోదాం అని అరుచుకుంటూ పోతున్నాడు.
యాడికి పోతున్నాం? యాడికి?
మా ప్రణతి కూడా చెప్పులు మరీ వేసేసుకుంది. మా వాడు వాళ్ళ నాన్నకు పాత చెప్పులు ఇస్తా ఉన్నాడు. వాళ్ళ నాన్న మీరందరూ కొత్త చెప్పులు వేసుకొని నా పాత చెప్పులు ఇస్తావని వేరే చెప్పులు తీసుకొని వేసుకుంటున్నాడు. అట్లా ఉంటుంది మా శ్రీహాంత్. ఇద్దరు బండి ఎక్కి కూర్చో ఉంటూ ఉన్నారు వాళ్ళ నాన్న దగ్గర, ఎవరు ఫస్ట్ అని. మా ప్రణతి వాళ్ళ నాన్న దగ్గర కూర్చుంది, శ్రీహాన్ నా దగ్గర కూర్చున్నాడు. ఇలా రోడ్డు మీద బయట వెళ్తా ఉన్నా.
ఏడికి పోతున్నావయ్యా?
ఎండ మాత్రం ఫుల్గా ఉందండి.
ఏడికి పోతున్నావు?
సమ్మర్ స్టార్ట్ అయినట్లే ఉంది.
ఉంచుకో, అది ఉంచుకో.
మా ప్రణతి వాళ్ళు పోట పోట స్టార్ట్ చేసిర్రు. ఇంకా స్పెట్స్ కావాలంటే ఇద్దరికి, ఇద్దరు చెరో జత తీసుకున్నారు స్పెట్స్. మా గుండుగాడు, మా ప్రణతి. మా ప్రణతికి స్పెట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. బాగున్నాయి కదా. మా గుండుగాడు కూడా ఈ స్పెట్స్ పెట్టాడు. ఇవి పెట్టాడు. ఇవి బాగున్నాయి, ఇవే తీసుకున్నాం. ఇదే బొటానికల్ పార్క్ బెంగళూరు.
హాయ్ చెప్పు.
మా ప్రణతి ఇక్కడ హాయ్ చెప్తుంది.
ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నారు.
ఇటు శ్రీకు, శ్రీహాన్ ఇటు, ఏ శ్రీకు.
మా ఫ్రెండ్ శ్రీకు. ఇక్కడ బిస్కెట్స్ తీసుకొని ఇస్తున్నారు కానీ ప్లాస్టిక్ అలవలేదు. Plastic plastic bottles, biscuit packets ఇవంతా.
ఒక టికెట్
ఇవి ఓన్లీ పేపర్ ప్లేట్స్, పేపర్లో మాత్రం తీసుకెళ్తున్నారు. టికెట్ ఈచ్ వన్ వచ్చేసి hundred rupees. Ten years below వాళ్ళకి టికెట్ లేదు. ఇది వచ్చేసి సఫారీ. ఇక్కడ స్టార్టింగ్లోనే జీబ్రాస్ వస్తాయి ఫస్ట్. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దవాళ్ళకన్నా పిల్లలే బాగా ఎంజాయ్ చేస్తారు. అదే వెనక కూడా జిరాఫీస్ వెళ్తున్నాయి.
Zebra giraffe.
ఇక్కడ సైంటిఫిక్ నేమ్, అవి తినే ఫుడ్. ఇక్కడ చల్లగా ఉంది, అసలు ఎండగే అనిపించలే. పైన అంతా తటిక వేశారు, కింద మనం చూసే దగ్గర చల్లగా ఉంది.
హాయ్ చెప్పు. హాయ్.
ఇగో జిరాఫీస్ గ్రాస్ తింటా ఉన్నాయి. జిరాఫీ సైంటిఫిక్ నేమ్, అవి తినే ఫుడ్స్, వాటి హ్యాబిట్స్ ఇవంతా ఉంటాయి అక్కడ.
పిలు చూడు ప్రణతి పిలు.
ఇక్కడ రెండు టైగర్స్ ఉన్నాయి, రెండు మంచి నిద్రలో ఉన్నాయి. అబ్బా పెద్ద పెద్ద టైగర్స్ అసలు, రెండు స్లీపింగ్, మంచి స్లీపింగ్లో ఉన్నాయి. మా ప్రణతి ఏంది లేయవు ఏంది లేయవు ఏంది లేవు అని అరుస్తూ ఉంది. ఆమెకేం తెలుసు కరుస్తాయని. మంచి స్లీప్లో ఉన్నాయి. ప్రతి ఒక్క యానిమల్ పడుకోనే ఉంది అసలు, డీప్ స్లీప్లో ఉన్నాయి. ఇగో ఇక్కడ బియో ఒక బియరే ఉంది ఇక్కడ. ఫుడ్ తినడానికి ఇటు వస్తుంది ఫ్రూట్స్. వీటి ఫుడ్ వచ్చేసి ఫ్రూట్స్ మాత్రమే ఉంది. ఇక్కడ ఫ్రూట్స్ తింటా ఉన్నాయి. Apple, banana.
గ్రేప్స్, ఆరెంజ్ అంతా. ఇది వచ్చేసి వాటర్ ఎలిఫెంట్. ఇది ఏదో ఇది అస్సలు కదలటంలో అక్కడే పడుకోనుంది. మా ప్రణతి మా ప్రణతి మా దీనికి వాటర్ మిలన్ వేద్దామా అని చెప్తుంది. నీకెలా తెలుసు వాటర్ మిలన్ అంటే? టీవీలో వస్తుందిగా, వాటర్ మిలన్ వేస్తారుగా టీవీలో, అవి అంటుంది. ఇంకా రెండు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్, మూడు ఎలిఫెంట్స్ ఉన్నాయి. మా పిల్లలు ఎలిఫెంట్స్లో ఇద్దరు ఫోటో దిగుతున్నారు.
ఇంకా పాడండి.
విల్లీ పోట్స్ టైగర్ ఇక్కడ టూ ఉన్నాయి. ఇవి అస్సలు కదలటంలే, చూస్తూ ఉన్నాయి. వాళ్ళ వాటికి రోజు అందరు చూసి చూసి బోర్ అయిపోయింది. జస్ట్ ఊరికే చూసి రావటమే, పడుకోని ఉంటాయి కదలకుండా. రెండు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫాక్స్, ఏదో జంగిల్ ఫాక్స్. ఇది మాత్రం బాగా ఎంజాయ్ చేస్తుంది. దీనిలాగా అన్నీ ఉంటే పిల్లలకి బాగా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది రౌండ్లు వేస్తూ ఉంది, అటు ఇటు అటు ఇటు అటు ఇటు.
ప్రణతి, శ్రీకు శ్రీకు హాయ్ శ్రీకు, ఇటు చూడు. అక్కో ఇది వీడియో. ప్రణతి ప్రణతి ఏంటిది? స్నేక్. ఏం స్నేకు?
ఇంకా ఇక్కడ ఒక స్నేక్, కింగ్ కోబ్రా. అసలు ఆ పాములు అస్సలు కనపట్టలే.
కోబ్రానా?
ఆ చెట్లల్లో ఆకులల్లో సన్నగా ఉన్నాయి పాములు, అస్సలు కనిపించటంలే.
బ్లాక్ స్నేక్, బ్లాక్ స్నేక్. ఇది చూడు, ఇది చూడు విండు.
అవి వెతికి వెతికి చూడాలి. చిన్ని చిన్ని బొక్కలలో రంధ్రాలలో ఉన్నాయి అవి.
బాయ్ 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 బాయ్. చిన్న చిన్న కుట్రలు, చిన్న చిన్న కుట్రలు. శ్రీకు అన్ని చూసినవా? బాగున్నాయా? లయన్ ఏమన్నదిరా? ఏమన్నది లయను? లయన్ చూసినవా?
స్నేక్ ఏది?
స్నేక్ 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 ఏమన్నది?
వాళ్ళు అడుగుతాను.
ఇంకా ఏం
ఇగో ఈ పికాక్లో ఈ యొక్క టైప్స్ మూడు రకాలు ఉన్నాయి. ఇది ఒక టైపు, ఇది ఇంకో టైపు. ఇది పింఛమే ఇప్పుల పింఛం ఇప్పుంటే చాలా బాగుండేది. మా ఫ్రెండ్ ఇక్కడ పికాక్లో తలబెట్టి ఫోటో దిగుతుంది.
ఇటు పెట్టు, నాకెళ్ళి చూడు.
మా పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు ఇద్దరు.
నేను నచ్చిందా? బాగుందా? యానిమల్స్ చూసినవా? చూడిటు చూసినవా?
లోపల నుంచి బయటకు వచ్చాక ఇక్కడ పిల్లలకి ఆడుకొని కొన్ని జారుడు బండ, ఉయ్యాల ఇవన్నీ ఉన్నాయి. మా ప్రణతి దీని మీద ఎక్కి కూర్చొని ఆడుతుంది.
చూడట రెండు ఒకటే ఊగు.
ఇద్దరు కూర్చొని ఇక్కడ ఆడుతూ ఉన్నారు. మా ప్రణతి, శ్రీహాన్.
ఊగండి.
వాళ్ళ అక్క చెయ్యేస్తా ఉంటే తీస్తా ఉన్నాడు మా వాడు. వాడే ఫస్ట్ చేతులు పెట్టాలని.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం. మా వాడు నిద్రపోతున్నాడు, నిద్ర వేస్తున్నాడు. నిద్ర వస్తుందా? బజ్జుకో బంగారు.
ఫుడ్ ఇంకెక్కడ బయట ఎక్కడా తినలేదు. ఇప్పుడంతా బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అంటున్నారు కదా, ఇంటికి వచ్చి కొంచెం అన్నం వండేసి దాంట్లో కొంచెం ఉసిరికాయ పచ్చడి, గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం వేసుకొని తింటే ఆ ఆకలితో అది తినబట్టి ఎంత అద్భుతంగా అనిపించింది. కాళ్ళ కడుపుకి అదేదో అమృతంలా అనిపించింది.
ప్రణతి కోసం స్ప్రైట్ బాటిల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఒక క్రాఫ్ట్ చేయాలంట. దీంతో ఇప్పుడు క్రాఫ్ట్ తయారు చేయాలి.
ఇది చూడటానికి ఇంత సింపుల్గా ఉంది కానీ క్రాఫ్ట్ తయారు చేయడానికి వన్ అవర్ పట్టింది మా హస్బెండ్కి నాకు. ఫైనల్గా మా ప్రణతికి కావాల్సిన క్రాఫ్ట్ అయితే చేసాం. పిల్లలు కదా చేయాల్సింది క్రాఫ్ట్స్, మరి పేరెంట్స్కి ఇస్తారంట, వాళ్ళు చేయలేరు కదా ఈ క్రాఫ్ట్స్ ఇప్పుడే. వాళ్ళ మేడం యూట్యూబ్లో చూసి ఏదో ఒక సింపుల్లో ఉన్నది చేయమన్నది. నాకు ఇది సింపుల్గా అనిపించింది, నేను ఇదే చేశాను. ఫైనల్గా నచ్చింది. సాయంత్రం అయ్యేసరికి మధ్యాహ్నం తిన్న సామాన్ అంతా కడిగాను, బట్టలు కూడా వాష్ చేశాను. పిల్లల కోసం పాలు కూడా కాబెట్టాను, బూస్ట్ బూస్ట్ వేసి ఇస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Take care, bye bye.